నమస్తే అండి, welcome to my channel. Please like, share and subscribe. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీకు ఈ వీడియోలో ఏం చూపిస్తున్నాను అంటే, పెళ్ళి అయిన తర్వాత పెళ్లి పీటల మీద నుంచి కొత్త జంటను తీసుకొచ్చి గడప దగ్గర పేర్లు చెప్పించడం, పాటలు పాడించడం వరకు అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత మా ఇంట్లో అయితే ఇలా చేస్తారండి. వాళ్ళకైతే ఒక ప్లేట్ ఇస్తారు. అరిసి, సున్నుండ, బెల్లం, నెయ్యి, అరటిపండు వేసి ఇవన్నీ కలిపి వాళ్ళైతే మెత్తగా చేయాలండి. వీటిని ఎంత మెత్తగా చేస్తారో వాళ్ళ దాంపత్యం కూడా అంత అన్యోన్యంగా ఉంటుంది అని చెప్పి నమ్ముతారు. పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత అస్సలకి ఎనర్జీ ఉండదు కదండీ! చాలా టైం పడుతుంది. ఇంకా మా అన్నయ్య వాళ్ళైతే నోము కూడా చేసేసుకొని అప్పుడొచ్చారు ఇంటికి. అప్పటికి బాగా నీరసాలొచ్చుంటాయి. వాళ్ళకప్పుడు ఈ ప్లేట్ ఇస్తే అది పెద్ద టాస్కే. ఇంకా దీన్ని అయితే బాగా మెత్తగా చేయాలి. ఇంకా అప్పుడు మేము పక్క నుంచుని చెప్తా ఉన్నాము. దీన్ని ఎంత మెత్తగా చేస్తే అంత బావుంటుందంట లైఫు. కాబట్టి అందులో వేసినవేవి కూడా కనిపించకూడదు, ఏం ఐటెమ్స్ ఏసారు అనేవి అని చెప్పి మేమైతే చెప్పాము. అరేంజ్డ్ మ్యారేజ్‌లో అయితే కొంచెం ఒకళ్ళ గురించి ఒకళ్ళకి తెలుసుకోవడానికి ఫస్ట్ స్టెప్ అయితే ఇక్కడేనండి. ఎందుకు అంటే మా పెళ్ళిలో నాకలా అనిపిచ్చింది. అలా ఎవరికి వాళ్ళకి ఒక స్వీట్ మెమరీ అనేది ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాకు ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది కాబట్టి. ఇంకా మా వారికి నాకు పెద్ద పరిచయం లేదు. ఒకటి రెండు సార్లు పెళ్ళికి ముందు ఫోన్‌లో మాట్లాడాను అంతే. తర్వాత పెళ్ళయిపోయింది. ఇంకా మా పెళ్ళయ్యేటప్పటికి 12:30 అలా అయ్యింది. 9కి ముహూర్తం. ఇక తర్వాత అందరూ భోజనాలు పెట్టడానికైతే రెడీ. మాకు కూడా భోజనం పెట్టాలి కదా! దానికోసం అన్నీ రెడీ చేస్తూ ఉంటే మాకైతే ఇలా ఇంట్లోకి తీసుకొచ్చి దేవుడికి దండం పెట్టించి ఒక ప్లేట్ అయితే ఇచ్చేసారు ఇలాగే. ఇంకా దీన్ని కలుపుతా ఉండండి, మేము అన్నీ రెడీ చేసొస్తామని మాకు కొంచెం ప్లేస్ అయితే ఇచ్చారు. అంటే ఫస్ట్ మాట్లాడుకునేది కూడా ఇక్కడే అనమాట. ఇంకా అరిసుంది కదండీ! అది నలుపుతూ ఉంటే చేతికి గుచ్చుకుంటుంది కదా! అందుకని చెప్పి మా వారు ఏం చేశారంటే ఆ ప్లేట్ మొత్తం ఆయన వైపే తీసేసుకొని బాగా మెత్తగా కలిపేశారండి. కలిపేసిన తర్వాత మా అత్తయ్య గారు వాళ్ళొచ్చే సౌండ్ అవుతా ఉంది లోపలికొస్తుంటే. ఇంకా అది అయ్యేటప్పటికి ప్లేట్ నా వైపుకి గెంటేశారు. నాకేమో అప్పటికే కొంచెం కళ్ళు మూసుకుంటా ఉన్నాయి. ఇంకా ప్లేట్ నా వైపు గెంటేసి నేను కూడా కలుపుతా ఉన్నాను. ఇంకా అదంతా నేనే మెత్తగా కలిపేసానని చెప్పి మా అత్తయ్య గారు వాళ్ళైతే అనుకున్నారు. సో, నాకప్పుడు అనిపించింది, ఇదంతా మా వారే కదా కలిపింది, ప్లేట్ నాకిచ్చారు వాళ్ళొచ్చేటప్పటికి అని. అప్పుడే అర్థమైంది మా వారు నన్ను ఎంత బాగా చూసుకుంటారు అనేది. నా ఫీలింగ్ నేను చెప్పాను. అలా ఎవరికి వాళ్ళకి ఫస్ట్ స్వీట్ మెమరీ అయితే ఇక్కడ ఉంటుందండి. ఆల్మోస్ట్ మా అన్నయ్య కూడా ఇక్కడ అదే పని చేశాడు. మేమందరం ఉన్నా గానీ తనే చాలా మటుకు కలిపేశాడు. ఇప్పుడు ఇంక అరేంజ్డ్ మ్యారేజ్ అయినా, అది లవ్ మ్యారేజ్ అయినా వాళ్ళకి మాట్లాడుకోవటానికి చాలా స్పేస్ అనేది ఉంటుంది. పెళ్ళికి ముందే ఫోన్లు, షాపింగ్‌లు ఇట్లా వాళ్ళకి కొంచెం ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలుసుకోవటానికి అవనివ్వండి, దేనికైనా కొంచెం టైం అనేది ఉంటుంది. పాపం ఇక్కడ మా అన్నయ్యకి ఇప్పుడు కూడా టైం లేదు. అన్నీ అనుకోకుండా టపటప అయిపోయాయి పెళ్లి వరకు కూడాను.
సో, వీళ్ళది కూడా అరేంజ్డ్ మ్యారేజే కాబట్టి వీళ్ళకి కూడా ఒక స్వీట్ మెమరీ అయితే ఇక్కడ నుంచి ఉంటుందని నేను అనుకున్నాను. నాకు అనిపించింది. అంటే నా పెళ్ళిలో నాకు అనిపించింది. నేను ఇప్పటి వరకు ఎవ్వరితోనూ షేర్ చేసుకోలేదు. మా వారికి కూడా చెప్పలేదు. అంటే నా మనసులో మాట వీళ్ళని చూసాక గుర్తొచ్చింది. ఇంకా దాన్ని మెత్తగా చేసేసాక ఫస్ట్ వాళ్ళైతే తినిపించుకుంటారండి. తర్వాత ఇంకా అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా పెడతారు. దీన్ని తింటే మంచిది అని కూడా చెప్తారు. ఎందుకంటే ఎవరు తినరు కదా! అలా అని కాదులే, మంచిదని పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారో తెలీదు. కానీ కొంచెంగా అయినా తినాలి, కడుపు చలవ అని చెప్పైతే చెప్పారండి. సో, అక్కడున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కొంచెమైనా సరే తీసుకుని నోట్లో అయితే వేసుకుంటారు. Thank you for watching. Finally దీని పేరు చెప్పలేదు కదండి, దీన్నైతే దోమగొడుగు అని పిలుస్తారు.